ఈరోజు తెలుగునాడు విద్యార్థి సమాఖ్య టిఎన్ఎస్ఎఫ్ ఆదోని నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి మైనారిటీ ఐటిఐ కళాశాలను ఈరోజు టిఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో సందర్శించడం జరిగింది. దాదాపుగా గత కేంద్ర పార్టీ ప్రభుత్వం అలానే రాష్ట్ర ప్రభుత్వం సమన్వయంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా వంద మైనారిటీ ఐటీఐ కళాశాలను మంజూరు చేసిన సందర్భంగా గత ప్రభుత్వ హయాంలో ఆదోని నియోజకవర్గంలో అరెకల్ గ్రామంలో ఈ మైనారిటీ ఐటీఐ కళాశాల ఏర్పాటు చేయడం జరిగింది, మంజూరు చేయడం జరిగింది. ఈ కళాశాలకు దాదాపుగా మూడు కోట్ల తొంభై లక్షల యాభై ఆరు వేల రూపాయలు ఈ మైనారిటీ ఐటీఐ కళాశాలకు మంజూరు చేయడం జరిగింది రెండు వేల పద్దెనిమిది మే పదవ తేదీన. ఆనాటి నుంచి గత ప్రభుత్వ హయాంలో పూర్తి అయితే భవనాలు నిర్మించి అన్ని విధాలు కూడా ఈ కాలేజీలకు అన్ని అందించి కూడా ఈ బిల్డింగ్ పూర్తి చేయడం జరిగింది. కానీ ఏదైతే కొత్త ప్రభుత్వం, నూతన ప్రభుత్వం ఏదైతే వచ్చిన అనంతరం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా దాదాపుగా నాలుగు సంవత్సరాలు గడిచినా కూడా ఈ ఈ బిల్డింగ్స్ని పూర్తి విధంగా వాడుకోలేని పరిస్థితి ఉంది. ఈరోజు మైనారిటీ ఐటీఐ అలానే మైనారిటీ విద్యార్థులకు విద్యను అభ్యసించే విధంగా కూడా ఈ ఐటీఐ కళాశాలను ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా ఈ బిల్డింగ్ పూర్తి కావస్తూ రెండున్నర మూడు సంవత్సరాలు అవుతున్నా కూడా ఈ బిల్డింగ్ ఈ బిల్డింగ్ ఐటీఐ కళాశాలకు టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్ని కావచ్చు, అలానే ఇక్కడ పరికరాలు మిగతా సమ్ అదర్ ఫెసిలిటీస్ కూడా అరేంజ్ చేయకుండా ఈ ఏదైతే ఈ వైకాపా ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వం విద్య విద్యార్థులకు ఈ మైనారిటీ ఐటీఐ ఏదైతే ఉన్నాయో దాన్ని విద్యను అభ్యసించకుండా ఈరోజు ఈ బిల్డింగ్ను ప్రారంభించకపోవడం చాలా దుర్మార్గం. ఈరోజు దాదాపుగా ఆదోని నియోజకవర్గంలో మైనారిటీ పరంగా ఎన్నో వర్గాలు ఉన్నా కూడా దాదాపుగా నలభై ఎనిమిది శాతం ముస్లిం మైనారిటీలు పేద మధ్యతరగతి కుటుంబాల్లో ఉన్నటువంటి కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలను ఏ విధంగా ఖచ్చితంగా మైనారిటీ విద్యను అభ్యసించే విధంగా కూడా మైనారిటీలకు అభ్యున్నతి ధ్యేయంగా కూడా నడుచుకోవాల్సిన ప్రభుత్వాలు ఈరోజు ఈ బిల్డింగ్ను నిరుపయోగంగా వాడుతూ వాడుకోకుండా ఈరోజు పూర్తిగా అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, మిగతా అన్ని కావచ్చు, ఈరోజు పెయింటింగ్ అలానే క్రా అక్కడ క్రాక్స్ ఉండేది. కానీ ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా నిరుపయోగంగా ఉంటూ ఇలా ఈ విధంగా శిథిలావస్థకు చేర్చే విధంగా కూడా ఈ ప్రభుత్వం పూనుకుంది. కాబట్టి మేము తెలుగునాడు విద్యార్థి సమాఖ్య టిఎన్ఎస్ఎఫ్ తరఫున ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా ఈ మైనారిటీ ఐటీఐను ఖచ్చితంగా రాబోయే రోజుల్లోనే ఓపెన్ చేసి ఈ తరగతులు స్టార్ట్ చేసి ఖచ్చితంగా టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్ను ఖచ్చితంగా మంజూరు చేసి ఏర్పాటు చేసి ఈ కాలేజ్ రన్ అయ్యే విధంగా కూడా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా పూనుకోవాలి. లేని పక్షంలో ఖచ్చితంగా రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున మైనార్టీలతో కలిసి పెద్ద ఎత్తున ఉద్యమాలు తీసుకుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. దాదాపుగా నాలుగున్నర సంవత్సరాలు ఉన్నా కూడా ఈ ఈ బిల్డింగ్ని వాడుకోలేని పరిస్థితి ఈ ప్రస్తుత ప్రభుత్వం తీసుకుంది. కాబట్టి ఇప్పటికైనా మైనార్టీల అభ్యున్నతి కోసం ఖచ్చితంగా ఈ మైనార్టీ ఐటీఐ కళాశాలను పూర్తి టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్ను ఏర్పాటు చేసి పరికరాలు ఏర్పాటు చేసి ఖచ్చితంగా ఇది దీని విద్య విద్యార్థులందరికీ విద్యను అభ్యసించే విధంగా ఈ కళా కళాశాలను ఓపెన్ చేయాలని చెప్పేసి మేము టీఎన్ఎస్ఎఫ్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. నా పేరు రామాంజనేయులు, తెలుగునాడు విద్యార్థి.